ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మత్స్యావతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు మనువుకి ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. స్వర్గలోకంలో పితృదేవతా గణాలు మొత్తం ఏడు ఉంటాయి. ఏడు రకాల పితృదేవతా గణాలు స్వర్గలోకంలో నివసిస్తూ ఉంటారు. ఈ పితరుల యొక్క మానస పుత్రిక, వాళ్ళ యొక్క మనస్సంకల్పం చేత మాత్రమే జన్మించినటువంటి పుత్రిక మేనక, మేనాదేవి. ఈ మేనాదేవి హిమవంతుడు అనేటటువంటి పర్వత రాజుకి భార్య అయ్యింది. వారి కుమారుడు పేరు మైనాకుడు, మైనాకుడు కుమారుడు పేరు క్రౌంచుడు. ఈ మేనా మేనాదేవి హిమవంతుడి యొక్క కుమార్తె పార్వతీదేవి. ఆమె పరమేశ్వరుడికి భార్య అయ్యింది అని చెప్పి సూత మహర్షి శౌనకాది ఋషులకి చెప్పటంతో ఈ వృత్తాంతాన్ని అంతటినీ కూడా, మత్స్యనారాయణుడు చెప్పినటువంటి వృత్తాంతాన్ని అంతటినీ కూడా సూత మహర్షి శౌనకాది ఋషులకి చెప్తూ ఉన్నాడు కదా. అలా చెప్పటంతో శౌనకాది ఋషులు సూత మహర్షిని ఈ విధంగా అడుగుతూ ఉన్నారు. ఓ మహానుభావ, ఈ పార్వతి కన్నా ముందు శివుడికి మరో భార్య సతి అనే మరో భార్య ఉంది కదా, ఆమె తన దేహాన్ని తానే దహింపజేసుకుంది అని మేము విన్నాము. ఆమె తన దేహాన్ని తానే ఎందుకు దహింపజేసుకుంది? అసలు ఏమా కదా? ఆమె తర్వాత హిమవంతుడి పుత్రికగా ఎలా పుట్టింది? ఆ వృత్తాంతాన్నంతా మాకు చెప్పండి అని వారు కోరటంతో వారికి సమాధానంగా సూత మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. తన అల్లుడైనటువంటి కూతురు భర్త అయినటువంటి శివుణ్ణి, పరమేశ్వరుణ్ణి పిలవకుండా ఒకానొక గొప్ప యజ్ఞం చేయడానికి సంకల్పించాడు. చేసి సమస్త దేవతల్ని ఆహ్వానించాడు, కానీ పరమేశ్వరుడిని మాత్రం ఆహ్వానించలేదు. అయితే తండ్రి ఇంట యజ్ఞం జరుగుతోందని తెలిసినటువంటి సతీదేవి పుట్టింట పుట్టింట్లో పెద్ద యజ్ఞం జరుగుతోందని తెలిసి మనసు ఉండబట్టలేక పరమేశ్వరుడు వలదు వద్దు అని చెప్పినా కూడా ఆయన్ని బతిమాలి ఒప్పించి బయలుదేరి యజ్ఞానికి వెళ్తుంది. వెళ్ళింది కానీ పుట్టింటి మీద మమకారంతో వెళ్ళింది కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తన భర్తని ఎందుకు పిలవలేదు అని తండ్రిని నిలదీస్తుంది. పరమేశ్వరుడు లేకుండా యజ్ఞమేంటి, ఎందుకు పిలవలేదు అని నిలదీస్తుంది సతీదేవి. దానికి సమాధానంగా దక్షుడు, నీ భర్త రుద్రుడు, అతడు సృష్టిని అంతం చేసేవాడు, ప్రళయం చేసేవాడు, ప్రళయకారకుడు. కాబట్టి అశుభాలకి కారకుడు అతడు. ప్రళయం అవటం అంటే నాశనం అయిపోవటం కదా, అశుభాలకి కారకుడు. ఇటువంటి మంగళమయకరమైనటువంటి యజ్ఞము మొదలైనటువంటి వాటిల్లో అతడు ఆహ్వానింపబడటానికి అనర్హుడు, అతడు పిలువబడటానికి అనర్హుడు, రావటానికి అనర్హుడు అని చెప్పి దక్షుడు చెప్పటంతో సతీదేవికి బాధ, కోపము, ఉక్రోషము ఒక్కసారిగా వస్తాయి. వచ్చి అయ్యో తన భర్త అయిన పరమేశ్వరుడు వద్దు అని చెప్పినా కూడా వినకుండా పుట్టింటి మీద మమకారంతో ఇలా వచ్చాను కదా, ఇక్కడ పుట్టింట్లోనేమో భర్తని ఇంత తీవ్రంగా అవమానిస్తూ ఉన్నారు కదా, మళ్ళీ ఇదే దేహంతో భర్త ఎదుటికి వెళ్ళి ఆయన మొహం ఎలా చూడగలను అని చెప్పి ఆవిడ తీవ్రమైన మనస్తాపానికి గురై ఇక దక్షుడి వల్ల లభించిన శరీరాన్ని ఉంచుకోకూడదు అని నిశ్చయించుకుని తానే అగ్నిని సృష్టించుకుని యోగాగ్నిలో భస్మమైపోతుంది. దేహాన్ని వదిలివేయాలని నిశ్చయించుకుని ఆ విషయాన్ని చెప్పి సతీదేవి ఇంకా దక్షుడితో ఈ విధంగా చెప్తూ ఉంటుంది. పరమేశ్వరుణ్ణి అవమానకరంగా మాట్లాడినటువంటి నీవు చేసే ఈ అశ్వమేధ యజ్ఞం పరమేశ్వరుడి వల్లే నాశనమవుతుంది అని పలికి యోగాగ్నిని సృష్టించుకుని ఆ యోగాగ్నిలో భస్మమైపోతూ ఉంటుంది సతీదేవి. అది చూసినటువంటి మిగిలిన వాళ్ళంతా అక్కడికి వచ్చిన దేవతలు, ఋషీశ్వరులు అందరూ కూడా కంగారు పడిపోయి దక్షుడితో, అయ్యో దక్ష, ఇదేంటి, ఇలా ఎందుకు జరగనిచ్చావు నీవు? ఆమె నీ కుమార్తెగా పుట్టింది కదా, ఆమె జగదేక మాత కదా, నీ కుమార్తెగా నిన్ను అనుగ్రహించడానికే జన్మించింది కదా, ఆమెను ఈ విధంగా దేహ పరిత్యాగానికి ఎందుకు పూనుకోనిచ్చావు, ఎందుకు ఆపలేదు అని చెప్పి వాళ్ళంతా వచ్చి ప్రశ్నించడంతో దక్షుడు కంగారు పడి ఆమెకు నమస్కరించి, అమ్మా నువ్వు సర్వజ్ఞురాలివి, జగన్మాతవి, నన్ను అనుగ్రహించు తల్లి, నన్ను వదిలి వెళ్ళొద్దు, అంటే నా కుమార్తెగా నాకు దూరం అవ్వద్దు అని చెప్పి ప్రార్థిస్తాడు దక్షుడు. దానికి మంటల్లోంచే సతీదేవి ఈ విధంగా చెప్తుంది. ఏమని చెప్తుందంటే, నేను ఏదైతే చెయ్యాలని సంకల్పించానో అది తప్పక జరిగి తీరుతుంది, అందులో జరగకపోవటం అనే సమస్యే లేదు. నేను ఈ దేహాన్ని వదిలివేయటం, నీ కుమార్తెగా ఈ దేహాన్ని వదిలివేయటము నిశ్చయము. అదేవిధంగా పరమేశ్వరుడి చేతిలో నీ యజ్ఞము నాశనం అవ్వక తప్పదు. అయితే ఇక మీదట నీవు నా సన్నిధిలో ఉండి తపస్సు ఆచరించు. అలా తపస్సు ఆచరించడం ద్వారా ఉన్న పది మంది ప్రజాపతుల్లో నువ్వు శుభకరుడివిగా పేరు పొందుతావు, శుభాలని ఇచ్చేవాడిగా పేరు పొందుతావు.
ఆ మాటలు ఉన్నటువంటి దక్షుడు ఆమెకు నమస్కరించి, అమ్మా, ఏ ఏ తీర్థాలలో నీ ఉన్నట్టుగా భావించి నిన్ను దర్శించాలి, ఏ ఏ నామాలతో నిన్ను స్మరించాలి మాకు చెప్పమ్మా అని చెప్పి ప్రార్థించటంతో దేవి ఈ విధంగా చెప్తోంది. ఈ స చరాచర జగత్తులో, సమస్త జగత్తులో చరాచర జగత్తు అంతా కూడా అన్ని ప్రాణుల యందు నేనే ఉన్నట్లుగా భావించండి. ఈ అన్ని ప్రాణుల్లో నేనే ఉంటాను. ఈ ప్రాణులు వేటిల్లో కూడా నేను లేని ప్రాణి అంటూ ఏమీ ఉండదు. అయినప్పటికీ కూడా భక్తులకు కోరిన ఫలాలను సిద్ధింప చేసుకోవటం కోసం కొన్ని క్షేత్రాలను, అదేవిధంగా కొన్ని నామాలను నేను చెప్తాను. ఆ క్షేత్రాలను దర్శించండి, ఆ నామాలని పఠించండి, అంతా శుభమే కలుగుతుంది అని చెప్పి జగన్మాత దక్షుడికి ఏ ఏ క్షేత్రాలు ఏ ఏ నామాలు ఫలించటం వల్ల అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయో చెప్పబోతూ ఉంది. ఆ నామాలని, ఆ క్షేత్రాలని మనం తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.